Hi hello friends, welcome to my channel. ఈరోజు మేమైతే కొత్తగా రీతు వర్మ చే ఓపెన్ చేయబడిన చందనా మాల్కి అయితే వెళ్ళాము. ఇందులో ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి స్వర్ణ మందిర్, సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి శారీస్. చూడండి, అక్కడ వసు శారీ చూస్తుంది. అవైతే చాలా ఆఫర్ లో ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది శారీస్ లో. ఆడవాళ్ళకైతే మెయిన్ గా షాపింగ్ చాలా ఇష్టం. ఈ రోజుల్లో షాపింగ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు అంటే ఈ లోకంలో ఎవరు లేరు. సో కాబట్టి మేమైతే శారీస్ చాలా నచ్చాయి. Starting from ninety nine only. అక్కడ చూస్తున్న శారీ అయితే ninety nine, one plus one offer. చాలా ఆఫర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి చందనాలో. చూడండి, బార్బీ వేర్ చేసిన శారీ ఓన్లీ ట్రిపుల్ నైన్.